Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మలను కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. దేవా, నీకే స్తుతి మహిమ ఘనతలు కలుగునుగాక. ప్రతి దినం నీ వాక్యం ద్వారా తండ్రి మమ్మల్ని ఆదరిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఈ దినం కూడా ప్రభా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి నీ సహాయం కొరకు అర్థిస్తున్నాం. తండ్రి కృప చూపండి నాయనా. ఇదిగో తండ్రి, ప్రతి ఒక్క మాట ప్రభా మేము అర్థం చేసుకోవడానికి నీ కృప దయచేయమడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని అడుగుచున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవి గలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 16వ అధ్యాయం 8 నుండి 10 వచనములు. అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. ఒకడు తాను చెయ్యబోవున్నది హృదయములో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును. దేవోక్తి పలుకుట రాజు వశము, న్యాయం విధించుటయందు అతని మాట న్యాయము తప్పదు. న్యాయమైన త్రాసును తూనిక రాలును యెహోవా యొక్క ఏర్పాటులు సంచిలోని గుడ్లన్నీయు ఆయన నియమించెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 8వ వచనం ధన సంపాదన మరియు జీవన విధానం గురించి దేవుని దృష్టిని స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక్కడ అన్యాయము అంటే మోసం, అబద్ధం, దుర్మార్గ మార్గాల ద్వారా సంపాదించబడిన అధిక ఆస్తి. ఇలాంటి సంపాదన బయటికి గొప్పదిగా అనిపించినా దేవుని దృష్టిలో అది వ్యర్థం. ఎందుకంటే ఇది ఆత్మకు నష్టం కలిగిస్తుంది. దేవుని తీర్పు నుండి తప్పించుకోలేరు. న్యాయబద్ధమైన మార్గాల్లో సంపాదించిన కొంత ధనము అది తక్కువైనా దేవునికి ప్రీతికరము, శ్రేష్టం. ఎందుకంటే అది మన హృదయానికి శాంతిని, ఆనందాన్ని ఇస్తుంది. అలాంటి సంపాదనకు దేవుని ఆశీర్వాదం ఉంటుంది. కీర్తనలు 37వ అధ్యాయం 16వ వచనం, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము అని చెబుతున్నది. కాబట్టి ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవలసింది, ధనం కన్నా ధర్మం ముఖ్యం, మోసపు సంపాదన కన్నా న్యాయబద్ధమైన తక్కువ సంపాదన శ్రేష్టం. దేవుని దృష్టిలో సత్యముతో జీవించే వారికి నిత్యమైన ఆనందం ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే న్యాయబద్ధమైన తక్కువ సంపాదన మోసపు అధిక సంపాదన కంటే మెరుగైనది.
9వ వచనం మన జీవితపు ప్రణాళికలు మరియు దేవుని అధికారాన్ని గురించి గొప్ప సత్యాన్ని తెలియజేస్తుంది. మనిషి తన జీవిత ప్రయాణం గురించి అనేక ఆలోచనలు, ప్రణాళికలు వేస్తాడు. ఎదుటి మార్గాలు, పనులు, లక్ష్యాలు, ఆశయాలు మనం మన హృదయాల్లో నిర్ణయించుకుంటాం. ఇది సహజం కూడా. దేవుడు మనకు ఆలోచన చేసే స్వేచ్ఛనిచ్చాడు. మన ఆలోచనల కన్నా, నిర్ణయాల కన్నా గొప్పది దేవుని సంకల్పం. చివరికి ఆయన మన మార్గాలను స్థిరపరుస్తాడు, సరిచేస్తాడు, నడిపిస్తాడు. మనం ప్రణాళికలు వేసిన వాటిని నెరవేర్చే మార్గాన్ని, సాఫల్యాన్ని ఆయన ఇవ్వగలడు. దీనివల్ల మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. మనం ప్రణాళికలు వేయవచ్చు, వాటిని దేవుని చేతిలో పెట్టాలి. మన ఆలోచనలు దేవునికి విధేయంగా ఉండాలి. దేవుడే మన జీవితంలో నడిపించేవాడు కాబట్టి ఆయన మన మార్గాలు నడిపించడానికి అవకాశం ఇవ్వాలి. ఆయన చిత్తాన్ని అర్థం చేసుకొని నడిచినప్పుడు మన మార్గాలు స్థిరమవుతాయి. సామెతలు 3వ అధ్యాయం 5 నుండి 6 వచనములు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలం చేయును అని సెలవిస్తున్నాయి. కాబట్టి మన సొంత జ్ఞానాన్ని పక్కన పెట్టి సంపూర్ణంగా మన ప్రవర్తనను దేవునికి అప్పజెపుదాం. 10వ వచనం రాజ్య పాలన, న్యాయ విధానం, అధికారుల బాధ్యతల గురించి గొప్ప సూత్రాన్ని నేర్పుతుంది. రాజు లేదా శాసకుడు ప్రజల మీద తీర్పు చెప్పినప్పుడు లేదా నిర్ణయాలు తీసుకునేటప్పుడు అతని మాటల్లో దేవుని అధికారాన్ని ప్రతిబింబించాలి. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 1వ వచనం, ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలైనగా దేవుని వలన కలిగిన తప్ప మరి అధికారమును లేదు, ఉన్న అధికారములు దేవుని వలనే నియమింపబడి ఉన్నవి అని సెలవిస్తుంది. దేవుడు అధికారులను నియమించడమునకు కారణమైనవాడు. కాబట్టి ఒక రాజు తన పదవిని దేవుని భయభక్తితో నిర్వహించాలి. అతని నోట నుండి న్యాయమైన సత్యమైన మాటలు రావాలి. రాజు న్యాయ నిర్ణయాలు తీసుకోవడం సరిగ్గా దేవుని సత్యానికి అనుగుణంగా ఉండాలి. అతని మాటలో పక్షపాతం, మోసం లేకుండా న్యాయం నిలబడాలి. ఇది దేవుని చిత్తానుగుణమైన పాలనకు సూచిక. ఈ వాక్యం మనకు చెప్పే ముఖ్యమైన విషయము, అధికారం ఉన్నవారు దేవుని భయంతో, సమన్వయంతో, నిజాయితీతో నడచాలి. అధికారుల మాటలు దేవుని దృష్టిలో బాధ్యతంగా ఉండాలి. న్యాయాధికారులు, నాయకులు దేవుని భయంతో తీర్పులు ఇవ్వాలి. దేవుడు అధికారులు నియమిస్తాడు కాబట్టి వారు న్యాయంగా నడవాలి. 11వ వచనం వ్యవహార న్యాయం, వాణిజ్య న్యాయం మరియు దైవ నియమం గురించి బోధిస్తుంది. పురాతన కాలంలో వ్యాపార లావాదేవీలలో సరుకుల బరువును కొలిచేందుకు త్రాసులు, తూనికరాలు వాడేవారు.
అప్పట్లో వ్యాపారులు మోసం చేసే ఉద్దేశంతో తూనికరాలను తక్కువ బరువు లేదా ఎక్కువ బరువుగా మార్చేవారు. అయితే దేవుడు తూనికలోనూ న్యాయాన్ని కోరుతున్నాడు. నిజాయితీతో కూడిన కొలతలు, న్యాయమైన లావాదేవీలు దేవుని ఆదేశాలు. న్యాయం అనేది కేవలం కోర్టులో కాదు, వ్యాపార, వ్యక్తిగత జీవితం అంతటా ఉండాలి. సంచిలోని గుండ్లన్నీయు ఆయన నియమించెను అనున్నది కూడా తూనికరాలను సూచిస్తుంది. అంటే మనం ఉపయోగించే కొలతలు అన్నిటిలోనూ దేవుడు నియమించిన న్యాయానికి అనుగుణంగా ఉండాలి. మోసం చేయడం దేవునికి అసహ్యం. వ్యాపారంలో నిజాయితీ, సత్యం అవసరం. దేవుడు వ్యాపారంలోనూ జీవితంలోనూ న్యాయాన్ని కోరుతున్నాడు కాబట్టి మన లావాదేవీలు నిజాయితీగా ఉండాలి. ప్రతి కొలతలో, ప్రతి పనిలో దేవుని నియమాలను గౌరవించాలి. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా తండ్రినైనా, అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టమని మీరు వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనములు స్తోత్రములు. ప్రభా, మేము న్యాయబద్ధమైన మార్గాల్లోనే జీవించుటకు సహాయపడండి. తండ్రి, ధనము కంటే నీతిని ప్రాధాన్యమిచ్చే హృదయాన్ని మాకు దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, నీకు వందనములు స్తోత్రములు. తండ్రి, నీ కృపతో నీ చిత్తానుసారం సమృద్ధిని అనుభవించుటకు దీవించుమని వేడుకుంటున్నాం. తండ్రి, నీకు వందనములు స్తోత్రములు. తండ్రి, ఒకడు తాను చేయబోనేది హృదయంలో యోచించుకుంటాడు, యెహోవా నీ నడతను స్థిరపరచునని అయ్యా మీరు మాట్లాడిన మాటను బట్టి నీకే స్తుతి మహిమలు ఘనతలు చెల్లిస్తున్నాం. మా ఆలోచనలు నీ చిత్తానికి అనుగుణంగా ఉండేలా చెయ్యండి ప్రభువా. మా మార్గాలను నీవే నడిపించండి, స్థిరపరచండి నైనా. నీ గైడెన్స్ పట్ల మేము వినయముతో ఉండి నీ దారిలో నడిచే కృపను మాకు దయచేయమని వేడుకుంటున్నాం. దేవా, నీకు వందనములు స్తోత్రములు తండ్రి నైనా. దేవోక్తి పలుకుట రాజవశము, న్యాయం విధించుటందు అతని మాట న్యాయము తప్పదు అని మీరు సెలవిచ్చారు. తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అధికార స్థితిలో ఉన్నవారికి నీ భయాన్ని, జ్ఞానాన్ని, న్యాయబద్ధతను దయచేయమని వేడుకుంటున్నాం. వారు తండ్రి నీ చిత్తానుసారంగా తీర్పులు ఇచ్చేలా, ప్రజలకు న్యాయం చేసేలా దీవించమని మేము అడుగుచున్నాం. మేమంతా తండ్రి నీ న్యాయబద్ధతను గౌరవిస్తూ జీవించుటకు సహాయపడమని వేడుకుంటున్నాం, కృపచూపమని అడుగుచున్నాం. దేవా, న్యాయమైన త్రాసును, తూనికరాలును, నీ యొక్క ఏర్పాటులు, సంచిలోని గుండ్లనియు నువ్వు నియమించి ఉన్నావు అని అయా తండ్రి సెలవిచ్చిన మాటను బట్టి నీకు స్తోత్రాలు. కాబట్టి నైనా మా జీవితంలో ప్రతి వ్యాపారానికి, వ్యవహారానికి, సంబంధానికి న్యాయం మరియు నిజాయితీ కలిగి ఉండేలా మమ్మల్ని దీవించమని వేడుకుంటున్నాం. మోసం, అన్యాయం నుండి మమ్మల్ని దూరంగా ఉంచండి నాయనా. నీ న్యాయబద్ధతను గౌరవిస్తూ నీ న్యాయబద్ధతను గౌరవిస్తూ జీవించుటకు జ్ఞానం దయచేయమని వేడుకుంటున్నాం. కృప చూపండి, సహాయం చేయండి నైనా. అయ్యా, నువ్వు గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి నైనా తండ్రి, సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న జ్ఞాపకం చేసుకోండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మది దయచేయండి నైనా. అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పాలన అందించుటకు, న్యాయవంతమైన పాలన అందించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాము తండ్రి. అయ్యా తండ్రి నైనా, ఇదిగో ప్రభా, దిక్కులేని వారు, విధవరాండ్రులు, అనాథలు, వృద్ధులు జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి నైనా. గర్భఫలం, ఉద్యోగం వాళ్ళకు చూసిన బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు తండ్రి నైనా, ఇదిగో ప్రభా, నార్మల్ డెలివరీ అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి. అప్పులలో ఉన్న వారి అప్పులను తీర్చండి నైనా. అయ్యా తండ్రి, జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకొని తండ్రి, వారి పరిష్కారం వచ్చుట కృప చూపించండి. తండ్రి, నెమ్మదిని దయచేయండి, సమాధానం దయచేయమని అడుగుచున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా నైనా, ఇదిగో ప్రభా తండ్రి నైనా, దయ్యముల చేత, దురాత్మల చేత పీడితులను విడిపించండి. నానావిధ రోగుల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. నీ నామానికి మహిమ తెచ్చుకొని అడుగుచున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, ఇనపలను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.